హాయ్ జనులారా, ఈరోజు చాలామంది నాకు కామెంట్ సెక్షన్లో ఒకటి అడిగారు, ఏమంటే అతని గురించి మీరు మాట్లాడట్లేదు కదా, ఏంటి అతని గురించి కూడా మాట్లాడండి అన్న. ఫస్ట్ అర్థం కాలేదు, ఇది ఎందుకు వీడు ఎవడి గురించో నా కామెంట్ సెక్షన్లోకి వచ్చి ఎందుకు అడుగుతున్నారు అనుకున్నాను. బట్ అన్ఫార్చునేట్లీ అనుకోకుండా ఆ రెడ్ డ్రై ఫ్రూట్ గేట్కి సంబంధించినటువంటి ఒక వీడియో నా కంట్లో పడింది. నాకు అసలు పొట్ట చెక్కలైపోతుంది పొద్దున్న నుంచి. మామూలుగా కాదు బాబు, కామెడీ అసలు మామూలుగా లేదు అసలు అది. ఓ సరే, దాని గురించి మాట్లాడుకుందాం పదండి.
అన్ని దానాల్లోకి లైకుల దానం, షేర్ల సాయం అత్యుత్తమైనవి. అలాగే మీ మంచి మనసుతో మీ వేలు అలా సబ్స్క్రైబ్ బటన్ మీద కొట్టారనుకోండి, ప్రజా సమస్యల నుంచి ప్రపంచ రాజకీయాల వరకు ఇక్కడే మాట్లాడేసుకోవచ్చు. మీ అభిప్రాయాలు పనిచేసుకోవచ్చు. Please like, share, subscribe my channel. ఇట్లు యువర్స్ లవ్వింగ్లీ సూర్య ఆకుండి. ఇక మొదలెడదామా మామా?
అది ఇప్పుడు ఈడేంటంటే ఓ ఎర్రకండు ఒకటి వేసుకుంటాడు మెడలోని, ప్రశ్నిస్తున్నా అంటాడు. కాదురా, ఇప్పుడు ఆడి సెల్లాడి చేత్తో పట్టుకుని ఇది ప్రశ్నిస్తున్నా అండము. ఇప్పుడు ప్రశ్నించడం కదరా అది. ఇప్పుడు ఈడు ప్రశ్న ఈడు చెప్తాడు, సమాధానం ఈడు చెప్తాడు. దీన్ని ఏమంటారు తెలుసు? స్వయం తృప్తి అంటారు, స్వయం తృప్తి అంటారు. ఇంకో పెద్ద కామెడీ ఏంటంటే ఈడి చేత్తో ఈడి సెల్లట్టుకుని చేసేటటువంటి ఈ బఫూన్ కామెడీకి కింద కొంతమంది ఉంటారు డ్రై ఫ్రూట్ గేళ్ళు. వీడి కనీసం చేతులు సెల్లైన ఉంది వాళ్ళకి, అది కూడా ఉండదు అనమాట. ఏం ఉండదు ఇంకా. ఈడి పట్టుకుని ఇంకేం చేస్తే డ్రై ఫ్రూట్లు జ్యూస్ ఏమవుతుంది, ఏం రాదు. ట్రై చేస్తుంటాడు చేత్తో సెల్లట్టుకుంది, ఆ జ్యూస్ రాదు ఏం రాదు. వీళ్ళు మాత్రం అన్న నేను కూడా ఆ మతానికి సంబంధించిన అన్న, కానీ నేను నిన్ను సపోర్ట్ చేస్తానన్నాడు. మామూలుగా లేదురే. నేను అసలు జబర్దస్త్ చూసినా నా స్మైల్ ఎంత ఉంటుందంటే ఇంతే ఉంటది, కానీ నిన్ను చూస్తే మాత్రం పొట్ట చెక్కలైపోతుంది. మళ్ళీ వీడికి ఫాలోవర్స్ వాడేమయ్యా కాదు, నా ఫాలోవర్స్ అడుగుతుండే ఏమైనా నేను నేను చేసిన తప్పేటి చెప్పండి, నేను చేసిన తప్పేటి? ఈడు ఆడు చేసి కామెడీ కాదు, నేనేమో మంచి మంచి నిజాలు చెప్తున్నాను, ఆడు చేసి కామెడీ నిజం అనుకున్నా వేస్తున్నారు. అది ఆ మామూలుగా అయితే స్టాండప్ కామెడీ అనాలి, కానీ స్టాండప్ కామెడీ అంటే చాలా డిగ్నిఫైడ్గా హుందాగా ఉంటుంది. ఇది అది కూడా కాదు, పూర్వం సర్కస్లు ఉంటాయి కదా, సర్కస్లో కొంతమంది వస్తారు బఫూన్ వెళ్ళండి, ఈడు చేసి బఫూన్ కామెడీ, మళ్ళీ దీనికి ఫాలోవర్స్, ఈడు పెద్ద మేధావుల కటింగు. ఈడు అంటే మన స్ట్రింగ్ వినోద్ని నిరోధ్ అంటున్నాడు. నాకు అర్థంగా ఏంటి అస్తమాన్ నిరోధ్ నిరోధ్ అంటున్నాడు. ఇప్పుడు ఎవడు వ్యక్తిగతమైన అభిప్రాయం ఉంటది, భూములనే స్వేచ్ఛ ఇద్దాం అసలు ఏంటి అని కాసేపు విన్నాం. ఈడి ఉంటది కదా ఆ గుబురు ఆ గడ్డల్లోంచి వచ్చింది సేమ్ అలాగ ఉంటది అసలు. మేబీ ఎన్ని వాడాడో మరి దానికి, అదే అక్కడ వాడకూడదు, కింద వాడాలి.
వీడికి ఏది ఎక్కడి నుంచి వాడాలో, దేంతో దేన్ని మాట్లాడాలో తెలియదు. ఇప్పుడు నువ్వు వెళ్ళింది స్మెల్ నీకు బాగుంటుంది, కానీ పక్క వాళ్ళకి చాలా చండాలంగా ఉంటుంది. ఫస్ట్ గుర్తెట్టుకురే. ఏ ఇంకోటి, ఇప్పుడు ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పేటటువంటి వాడిని అడగాలి, వాళ్ళు ఎదురుకుండా కూర్చుని అడగాలి. ఆ స్థాయి ఉందట నీకు? ఇప్పుడు ఓ మ్యాథమెటిక్కి సంబంధించినటువంటి ఒకటి ఏదో ఫార్ములా ఉంది, ఆ ఫార్ములా నేను తప్పు అంటాను. అసలు E is equal to M C square బొంగ, నిజం కాదా అనేసి నా ఇష్టం, నేను అంటా. కాకపోతే అది నిజమా కాదా అనేటటువంటి సైంటిస్ట్ వచ్చి చెప్పినప్పుడు తెలిసింది జ్ఞానం నీకు ఏడాలి కదరా సన్నాసి, ఎక్కడ ఉందిరా నీకు అసలు? జ్యూస్లెస్ డ్రై ఫ్రూట్ నీకు నీకు ఏడుంది చెప్పు. మధ్యలో I'm like this English మాట్లాడుతూ ఉంటారు, బట్లర్ ఇంగ్లీష్. మరి అంటే ఈ ఈ మేధావి కాదేమో అని ఇడిగే అనుమానం, అందుకని మధ్యలో ఓ నాలుగు ఇంగ్లీష్ ముక్కలు తగిలితే ఈడు మేధావి అనుకుంటుంటారు. కిందన మా అసలు కిందన కామెంట్ బాక్స్లో చేసి కామెడీ అది నెక్స్ట్ లెవెల్ అనమాట, వేరే వేరే. సో నా ఫాలోవర్స్ అందరికీ కూడా పేరు పేరున thanks చెప్తున్నాను. పొద్దున్నే నాకు అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. ఈడు నేను ఆ మతాన్ని ఫాలో అవను, ఈ మతాన్ని ఫాలో అవను, నేను అటు ఇటు కానీ ఆ మధ్యలో ఏదో అంటాడు. మరి అటు ఇటు కానీ నీకు ఎందుకురా ఇవన్నీ కాదండి. ఇంకో బేభత్సమైన కామెడీ ఏంటో చెప్పనా? ఇటు సోడా బుడ్డి కళ్ళద్దాలు ఎట్టుకుంటాడు. ఏ అవి ఎట్టుకుంటే తప్ప ఈడి సెల్లో ఏమవుతుంది వీడికి కనబడదు. అవి ఎట్టుకుంటే తప్ప ఈడు అసలు అక్షరాలు చూడలేడు. ఈడు దేవుణ్ణి చూసేస్తాడట, ఈడు చూపించాలట. ఒరే నువ్వు అసలు ఉన్న రిమోట్ తోటి ఛానల్ మార్చాల, రిమోట్ లేకపోతే అందులో బ్యాటరీలు బంద్ చేయకపోతే మనం ఉన్న డ్రై ఫ్రూట్స్లో గుజ్జే లేదు, దేవుణ్ణి చూసేస్తావా, దేవుణ్ణి తెలిసేసుకుంటావా? సమాధి అంటే ఏంటి? ఆ జగ జగ్గి వాసుదేవ్ గారు యోగిక్ భాషలో మాట్లాడారట అంటున్నాడు. ఒరే నువ్వు అసలు కళ్ళజోడు తీసేసి ఎదురుకుండా ఉన్న వస్తువులు ఏవో కదా ఎన్నో చెప్పరా, కళ్ళజోడు తీసేసి చెప్పగలుగుతావు నువ్వు? ఇవన్నీ మనకు తెలదు. నువ్వు మళ్ళీ యోగిక్ భాష, యోగులకు సంబంధించినటువంటిది సనాతన ధర్మం గురించి లెక్చర్లు ఇచ్చేస్తున్నావు. అసలు వాడు చెప్తున్నానండి, ఇందాక రిమోట్ అన్నాను కాబట్టి రిమోట్ దగ్గరికి వస్తున్నాను. ఇప్పుడు రిమోట్ ఇలా కొట్టగానే అందులోంచి వచ్చే తరంగాలు వెళ్ళి ఆ టీవీ ఆన్ అవుతుంది. ఈ మధ్యన ఫ్యాన్లు కూడా రిమోట్లు వచ్చేసాయి. ఇయే చూడలేవు ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు ఇప్పుడు నా ఫోనే ఉంది, ఫ్లైట్ మోడ్లో పెట్టాను, ఎందుకంటే రికార్డ్ చేస్తాను కదా, ఇందులో డిస్టర్బెన్స్ రాకూడదని. ఇప్పుడు దానికి చాలా రకాలైనటువంటి వీడియోలు వస్తున్నాయి, ఆ మొబైల్కి ఫోటోలు వస్తున్నాయి, డాక్యుమెంట్లు వస్తున్నాయి, మెసేజ్లు వస్తున్నాయి. ఇవన్నీ ఎక్కడున్నాయి? నా రూమ్లోనే ఉన్నాయి. నేను చూడగలుగుతున్నానా? ఎందుకు చూడలేను అంటే దాన్ని డీకోడ్ చేయగలిగేటటువంటి డివైస్ ఏదైతే ఉందో దాని దగ్గర నేను లేను, అలాగా రెడీగా లేను ఇప్పుడు. ఎందుకంటే అది ఆ ఫోన్ ఉపయోగిస్తే తప్ప నేను చూడలేను. అలాగే డ్రై ఫ్రూట్స్ ఉంటే కుదరదు, అసలు గుజ్జు ఉండాలి, అందులో జ్యూస్ ఉండాలి. పిండితే రసం రావాలి. ఏమవుతుందిరా నీకు? నీకు ఏం అర్థమవుతురా? ఇంకొక వంద జన్మలు ఎత్తినా అర్థం చేసుకోండి, నీ వల్ల కాదు అంతే. ఎందుకంటే నీకు ఆ డ్రై ఫ్రూట్స్కి వాళ్ళకి అలాంటి సౌండ్, ఇప్పుడు డ్రై ఫ్రూటే సౌండ్ ఎక్కువ అవుతుంది, ఎందుకంటే జ్యూస్ ఉండదు కాబట్టి. కాబట్టి నువ్వు ఏదో బాగా మాట్లాడేసి <laughs> నవ్విసుకుంటే జోకర్ అవుతారా మేధా బాబు. ఎందుకంటే నాలంటూ ఎవడో తగలలేదు నీకు. నువ్వు అడుగు నన్ను, జగ్గి వాసుదే దాకేందుకు, వినోద్ దాకేందుకు, నన్ను అడుగు, నేను చెప్తా. అడుగు. ఇక నుంచి నీ ప్రతి ప్రశ్నకి రాడ్డు దింపే సమాధానాలతో నేను రెడీగా ఉన్నా. నువ్వు ఎటకారంలో దిగావనుకో, నీ బాబులంటే ఎటకారం నేను కూడా చేస్తాను, ఎందుకంటే నేను గోదావరి. అది ఎటకారం మాకు బై బ్లడ్ బై బర్త్ ఉంటుంది గోదావరి వాళ్ళకి, అర్థమైందా? మరి ఎటకారాలు సనాతన ధర్మం మీద సొల్లు ఆపేసి నిజాలు చెప్పరా. నిజాలు చెప్పి ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు. లేదనుకో మీ బతుకుల తాలూకా నిజాలన్నీ నేను చెప్పాల్సి వస్తుంది, అప్పుడు చెవుల్లోంచి వస్తాయన్నమాట. కాబట్టి ఏం చేస్తామంటే చేత్తో సెల్లట్టుకుని నీ ప్రశ్న నువ్వే వేసుకుని నీ సమాధానాలు నువ్వే చెప్పేసుకునేటటువంటి స్వయం తృప్తి పెర్ఫార్మెన్స్లు ఆపేసి, ఆ విజ్ఞాన ప్రదర్శనలు వద్దు మనకి, ఒరిజినల్ విజ్ఞానంతో రా, అది ఉంటే అప్పుడు చూద్దాం. అంతేగాని జ్యూస్ లేని డ్రై ఫ్రూట్లు మాకెందుకురా చూపిస్తావు, తీసి ఇప్పి మాకు అవసరం లేదు, మాది మేము చూసుకోవాలి. అలా కాదురా, ఒంగుంటే నీది నీకు కనబడుతుంది నువ్వు నువ్వు ప్రపంచాన్ని మొత్తం చూసేస్తావు ఇలాగ ప్రతి ఒక్కరి దాంట్లోకి వెళ్ళి ఆ నిజాలు చూసేస్తావా? మరి string vinod అంటాడు, పక్క నుండి చూసావా నువ్వు? పక్క నుండి చూసేవేట్రా నిజమేటో? నువ్వు చూసావా? నీకు కనబడద్దా? నీది నీకే కనబడదు అంటే తప్పుగా అనుకోకండి, ఆడి మోకాళ్ళు ఆడికి కనబడవు అని నా ఉద్దేశం. మీరు ఇంకోటి ఏదో అనుకుంటున్నారు, తప్పు తప్పు, నేను అలాంటివి మాట్లాడినా. సో ముందు నీది తీసి మాకు చూపించడం మానేసి నీది నువ్వు చూసుకో, అర్థమైందా? మాది మాకుంది మేము చూసుకుంటాం, మాకు తెలుసు మాకేం చేసుకోవాలో దాంతో. కాబట్టి ప్రతిసారి నీ శలను పైకెత్తి మాకు చూపించాల్సిన అవసరం అయితే లేదు. అసలు అసలు ఈడి ఈ బతికే ఒక ప్రశ్నలాగా ఉంది ఇప్పుడు. అలాగే అది ఆన్సర్ షీట్లో ఉన్న ప్రశ్నలే మనకు పాస్ మార్కులు ఇస్తే ఆ పాస్ మార్కులు కూడా డిస్కౌంట్లు తీసుకుని పాస్ అయ్యేటటువంటి మనం మళ్ళీ ఇంకొకరిని ప్రశ్నించి మళ్ళీ ఆన్సర్లు తెలుసుకుని ఈడి మీద పది మంది చెప్తాడు. అసలు ఎవరన్నా సింక్ అవుతుందిరా అసలు నా చెప్పు? ఏమన్నా సింక్ ఉందా అసలు? పైగా నాకు ఇంకో పెద్ద కామెడీ ఏంటంటే ఆ దాని ఈ మొత్తం ఈ మధ్య వీడికి సంబంధించిన పర్టిక్యులర్ పరలోక రాజ్యం మాత్రం ఒకటి ఉంది, అక్కడికి వచ్చినప్పుడు మాత్రం టోన్ సాఫ్ట్ అయిపోద్ది, మనిషి కామ్ అయిపోతాడు, పాష్గా వచ్చేస్తాడు. అదే సనాతన ధర్మం అనగానే వీడికి ఏదో కింద సెగ్గడ్డలు ఇస్తుంది చూడు, పైల్స్ వస్తుంది చూడు, పైల్స్ అదోలాగా అయిపోతుంటాడు చూసారా, అలా అయిపోతుంది వీడు. కానీ ఉందట్రా కొంచెం చూపించుకో, కావాలంటే డబ్బులు నేను సాయం చేస్తాను పర్సనల్గా, ఎందుకంటే యూట్యూబ్ నుంచి వచ్చే ఎర్నింగ్స్ సరిపోవు దానికి, ఎందుకంటే ట్రీట్మెంట్ కష్టం, ఎందుకంటే పోయేది కింద నుంచి పోతూ ఉంటుంది, ఏం మిగలదు. మరి కాబట్టి ఇప్పుడు ఇంకో కామెడీ, ఇప్పుడు ఎక్కడైనా సరే ఒక సంస్థ డెవలప్ అవుతుంది అనుకోండి, అంబానీయో ఆదాని ఏదైనా వీడికి ఎలర్జీ వచ్చేస్తుంటుంది, అదంతా వీడికి కావాలి. మొత్తం అంబానీ కష్టపడి సంపాదించింది అంతా వీడికి ఇచ్చేయాలి. వీడు ఏ పని చేయడు, వీడు కండువా వేసుకుని ఏదో సమసామాజిక న్యాయము అది ఇది ఇది అంటారు. ఒరే ఇవన్నీ చెప్పినోడు ఎవడైనా సరే డెవలప్ అయినోడు ఒకడు చూపించరా, మేడ్ ఇన్ చైనా పీసు ఒకడు చూపించు. మన ఎత్తనం మేడ్ ఇన్ చైనా తెలియదు, బ్రిటిష్ మనకెందుకులే. కానీ ఇప్పుడు ఇవన్నీ ఇయ్యే మాట్లాడితే ఏం మాట్లాడు, అక్కడికి వెళ్తే మాత్రం కోసి పాడేస్తారు. ఎందుకంటే ఆ చైనా కానీ నార్త్ కొరియా కానీ ప్రజాస్వామ్య హక్కులు ఏముండవు. ఓ పదివేల మంది ప్రొటెస్ట్ చేస్తుంటే రోడ్డు రోల్ రేటు తొక్కించారులాగా రోడ్డుకి అడ్డం. కానీ రీసెంట్గా కూడా మొత్తం విద్యార్థులందరూ కూడా ఆ సైకలాజికల్ ప్రెజర్ భరించలేక ఒక్కొక్కడు వెళ్ళి ఊరికే కత్తించుకుని రోడ్డు మీద వెళ్ళిన వాళ్ళు పొడిచేస్తున్నాడు, తుపాయి చేసుకుని వెళ్ళిన వాళ్ళు కాల్చేస్తున్నారు. ఎందుకంటే సైకలాజికల్ ప్రెజర్ మేము భరించలేకపోతున్నాం అన్నారు. గవర్నమెంట్ పెట్టే టార్చర్ ఏది, మన ఎర్ర గవర్నమెంట్ పెట్టే టార్చర్, దాని మీద చేయరా వీడియోస్ అన్నాసి. ఇవన్నీ ఎందుకంటే నీకు సమాధి అంటే అదేదో చచ్చిపోవడం సూసైడ్ అనుకుంటున్నారు. ఒరే గొయ్యి తీసుకుని కిందకి వెళ్ళి పైకి వెళ్దాం పరలోక రాజ్యం అనుకుంటారు చూడు, ఆ సమాధి అనుకుంటున్నా పిచ్చి బాగా నీ ఫేస్ గుర్తు తెచ్చుకుంటేనే నాకు నవ్వు వచ్చేస్తుంది. ఈడు మళ్ళీ సనాతనం. అసలు నీకు అష్టాదశ పురాణాలు మన చదవం, ఉపనిషత్తులు వేదం వేదం లేకపోతే ఇంక వీటికి సంబంధించినటువంటి నాలెడ్జ్ మనకు లేదు, మన చదవం మనకు తెలీదు. మనకు తెలిసింది ఏంటి, స్టైల్గా నీట్గా మనకు సూట్ అవ్వకపోయినా ఓ టీ షర్ట్ ఒకటి వేసుకుని ఒక అళ్ళద్దాలు ఒకటి పెట్టుకుని మన వెనకాల ఉన్న కన్నాలు మన డ్రైయర్ వెనకాల ఉన్న మనకు కనపడవు. బట్ అవతల వాళ్ళు మాత్రం ఇలా ఏలెట్టి కెలికి ప్రశ్నిస్తున్నా, చేత్తో సెల్లట్టుకుని ప్రశ్నిస్తున్నా అంటాడు. ఇది ఎవడైనా సరే ఇప్పుడు పర్ సపోజ్ జియో కంపెనీ వాడు ఫైవ్ జీ స్టార్ట్ చేస్తారంటే ఇటు జెండాలు అట్టుకుని రెడీ అయిపోతాడు. ఎవడైనా ఫ్యాక్టరీ పెడుతుంటే వీడు వచ్చేస్తారు. ఇప్పుడు ఫ్యాక్టరీ పెట్టి అభివృద్ధి జరుగుతుంది, జనాలకు పని ఇద్దాం అనుకుంటే అలాగే కాదు, మొత్తం ఆడు ప్రాఫిట్ అంతా ఇచ్చి మటాష్ అయిపోవాలి మాట, మగ గుడిసిపోవాలాడు. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో దాని మీదకి వెళ్తుంటారు. అసలు మనం ఒక ఫ్యాక్టరీ పెట్టుకుందాము, మనం ఎర్నింగ్ చేసుకుందాం, అలాంటి ఆలోచనలు రా. ఎంతసేపు ఆడెవడో సంపాదించుకుంటున్నాడు, ఆడిది నాకు ఉత్తినే అప్పనంగా ఇచ్చేయాలి. ఎన్నాళ్ళు చెప్తారా, ఒకప్పుడు నీవు ఇవన్నీ అయిపోయింది, ఇప్పుడు అయ్యే వింటలేదు. నువ్వు నువ్వు ఎన్ని కామెడీలు చేసుకున్నా నువ్వు జోకర్గాడే అవడం తప్ప ఏం ఉపయోగం లేదు. నువ్వు నీ భజన బృందం జోకర్గాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే మిగులుతారు చివరికి, ఇంక ఇంకేం ఉండదు. నేను చాలా మంది లైఫ్లు చూశాను, చివరికి ఈ ఎర్రబతుకులు ఏమవుతాయంటే ఏటి ఏ దరికి వెళ్ళవు. సోదరులారా మీకే చెప్తున్నాను, నాకు ఆడి మీద కానీ మీ మీద కానీ పర్సనల్గా ఇదేం లేదు, నేను పర్సనల్గా చూశాను. ఇదే సిద్ధాంతాన్ని పట్టుకుని మీరు ఎండ వరకు వెళ్ళారంటే ఎటు కాకుండా పోతారు.
అయితే ఆడగా ఉండండి, లేకపోతే మగ్గా ఉండండి, అంతేగాని అటు ఇటు కాకుండా మధ్యలో నేను అటు వెళ్ళను ఇటు వెళ్ళను ప్రతి ఓడి పక్కలో ఏలేడతానంటే మరి ఊరుకోరు. మరి నాలాంటోడు ఒకడు ఉంటాడు, తగులుకుంటాడు. అది నేను హిందూ, గర్వంగా చెప్తున్నాను, నేను హిందూ. బట్ నాకు సంబంధించినటువంటి దాంట్లో మొన్న శ్రీపాద వల్లభ సంస్థానంలో నాకు తప్పు కనిపించింది. ఖచ్చితంగా నేను డైరెక్ట్గా వెళ్ళి నిలదీశాను. అందుకే చేతులు సెల్లట్టుకుని ప్రశ్నించలేదు. రే ఎట్లా చేతిలో సెల్లట్టుకుని స్వయం తృప్తి చేసుకోలేదు, నేను అక్కడికి వెళ్ళి ప్రశ్నించాను. అర్థమవుతుందా? అలాగే అఘోరి డైరెక్ట్గా వెళ్ళాము, వాడి సమాధానం చెప్పలేదు, చెప్పనుంది. తీసి వీడియో మా ఛానల్ కాబట్టి మేము వెయ్యాలి కాబట్టి వేసాం, కానీ అఘోరిని కూడా నిలదీశాను ఏంటిదంతా అని. ఒక సజీవ సమాధి అవ్వాలన్నా ఏమవ్వాలన్నా దానికి కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి. అందుకని ఎవడ పడితే ఆడు ఇది పబ్లిక్లో నువ్వు వదిలేస్తుంటే చూడు గ్యాస్ కింద నుంచి అలా వదిలేసేది కాదు సజీవ సమాధి అంటే. సన్నస్ నీకు అసలు నీకు చెప్పిన వేస్ట్, ఎందుకంటే నీకు నీకు అర్థమయ్యే స్థాయి కాదు, ఏం లేదు. ఆ కోడి మొగ్గ అంత ఉంటుంది మెదడు, దాంతో నువ్వు మొత్తం ప్రపంచంలోని ప్రతిదీ తెలిసేసుకోవాలనుకుంటావు. నాకు అర్థం కాదు. ఇప్పుడు ఇస్రోలో సైంటిస్టులు ఉన్నారు, వాళ్ళు కొబ్బరికాయ కొట్టి వినాయకుడు పూజ చేసి ఆ శాటిలైట్ను వదులుతున్నారు. సో ప్రపంచంలోనే హయ్యెస్ట్ శాటిలైట్లు వదిలినటువంటి రికార్డు కూడా ఇప్పుడు భారతదేశానికి ఉంది. మొన్న చంద్రుడి మీద కూడా ఇప్పటివరకు ప్రపంచంలో ఎవరు చేరినటువంటి ఇంకొక వైపుకి భారతదేశానికి సంబంధించినటువంటి ఈ శాటిలైట్స్ కూడా అక్కడికి వెళ్ళేలాగా మన శాస్త్రవేత్తలు చేశారు. సో ఇప్పుడు ఇప్పుడు ఏంటి వాళ్ళందరూ ఎర్రోళ్ళు అంటావు, ఓరు నువ్వు అసలు మీకు సంబంధించినటువంటి దాంట్లో నువ్వు నువ్వు ఏమైనా కనిపెట్టి పెట్టరా? శాటిలైట్ కాదు, కనీసం ఒక డ్రోన్ కెమెరా కనిపెట్టి పెట్టరా నువ్వు? వీడు మళ్ళీ ఈ సెల్తులో సెల్లట్టుకుని ప్రశ్నిస్తాడు. ఏడ్రా ఇప్పుడు శాస్త్రవేత్తలకి వాళ్ళు తెలియదు ఏంటి? సైన్స్లో మునిగి తేలుతున్నటువంటి వాళ్ళకి లేని ప్రాబ్లము వీడికి వచ్చేస్తుంది. ఏటో మరి నాకు అర్థం కాదు. కిందన లోపల సెగ్గడ్లు వేసినట్టు ఇలా పెట్టుకుని ప్రశ్నిస్తున్నా అంటాడు. నాకు నవ్వు వచ్చేస్తుంటుంది రా బాబు. అసలు ప్రపంచంలో కాదు ఇప్పుడు అంటే కాన్స్పిరసీ థియరీ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు చైనా వాడు ఏం చేస్తున్నాడంటే భారతదేశం డెవలప్మెంట్ ఎలాగుంది, వీళ్ళు ఏ కంపెనీలు పెడుతున్నారు, ఇక్కడికి ఏ కంపెనీలు వస్తున్నాయి విదేశాల నుంచి, మన కంపెనీలు కాకుండా వేరే వాళ్ళకి వీళ్ళు స్థలాలు ఇచ్చి ఎంకరేజ్మెంట్ చేస్తుంటే కనుక ఇలా జస్ట్ ఇలా గిల్లుతాడు అనమాట. వీళ్ళు గిల్లగాని జెండాలు అట్టుకుని రెడీ అయిపోతాడు, వచ్చేస్తారు. వచ్చేసి ఆ నశించాలి బూర్జువాకి సంబంధించినటువంటి అవి చేయాలి ఈ చేయాలి ఈ చేయాలి అంటాడు, అంబానీ నశించాలంటాడు. వీడి నశించాలన్నది మళ్ళీ ఆ జియో సిమ్మే వాడతాడు, ఆ జియో సిమ్ తోటి వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి మళ్ళీ అంబానీ చచ్చిపోలేదు, అంబానీ నశించాలి, ఆ ఆస్తులన్నీ నాకు వచ్చేయాలంటాడు. బుర్ర బుద్ధి ఉందట అసలు మీకు, ఇది ఏం మాట్లాడుతున్నారా? మళ్ళీ ఈడి చేతితో సెల్లట్టుకుని ప్రశ్నిస్తాడు. అది అది ప్లస్ ఇంకోటి వచ్చాడు బోడిసత్తుడు. ఆ బోడిగాడు అసలు ఈడు ఈడిని మించిన కామెడీ ఆడు. ఆడేటంటే మొత్తం అంతా కూడా ప్రపంచంలో ఉన్న ప్రతిదీ బౌద్ధానికి సంబంధించిందే. ఎవడన్నా పుస్తకం కనిపెట్టినారు, ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినా అంతా బౌద్ధంలోనే ఉంది, ప్రతి గుడి బుద్ధిజానికి సంబంధించిన బౌద్ధ ఏదో చెప్తుంటాడు. ఈ మధ్యన మాదర్ చౌదరి గాడు ఉన్నాడు, ఆడు కూడా బుద్ధిజం గురించి మాట్లాడాడు. జోక్ ఏంటంటే బుద్ధుడు చెప్పింది అహింస అనేటటువంటిది, ఈడు చికెన్ బిర్యానీను మటన్ బిర్యానీ తినేస్తావు, అహింస గురించి మాట్లాడతాడు. నాకు అసలు అర్థం కాని ప్రశ్న. ఈడు పోని బుద్ధుడు చెప్పిన దాంట్లో ఏదైనా పాటిస్తున్నావు నువ్వు? ఒక్క స్ట్రైట్ క్వశ్చన్. అహింస పాటించవు, ధ్యానం చెయ్యవు. అసలు ధ్యానం అంటే ఏంటో తెలియదు, అసలు నీకు ధ్యానం తెలీదు, అహింస తెలీదు. వీడి సమాధి గురించి మాట్లాడతాడు. వీడికి దేవాలయాలు అంటే మొత్తం దేవాలయాలన్నీ ఇచ్చేయాలి. ఇచ్చేస్తే ఏం చేస్తారు? నువ్వు బార్ అండ్ రెస్టారెంట్ పెట్టుకున్నావు, అందులోనే ఏం చేస్తావు? ఒకటిరా, ఒకే ఒక స్ట్రైట్ క్వశ్చన్, ఇచ్చేస్తాం రా దేవాలయం, ఏం చేస్తావు చెప్పు. దాంట్లో సిలువ పెడతావా, మసీద్ పెడతావా, ఏం చేస్తావు? బుద్ధుడు బొమ్మ పెడతావా? బుద్ధుడు బొమ్మ పెట్టి ఏం చేస్తావు? ఏం లేదు, ఏం చేయడు. అక్కడ వ్యాపారం చేస్తాడు, ఏదో వేరే ఏదో వ్యాపారం పెట్టుకుంటాడు అక్కడ. ఏం చేస్తారు దాన్ని? నీకు ఎందుకది అసలు? ఇంకోటి, అది బౌద్ధరమా అంటున్నావు, కాదు, అక్కడ ఉండే శివలింగం తీసేసి బుద్ధుడు బొమ్మ పెట్టారు, అది తెలుసా నీకు? అలాంటి చెప్పనా నేను? నిన్ను కూడా తగులుకుంటా. కాబట్టి ఈసారి నుంచి చేతిలో సెల్లట్టుకుని ప్రశ్నలు అందించేటటువంటి వాళ్ళందరికీ కూడా మన దగ్గర కూడా పెద్ద రాడ్ ఉంది, అది దింపబోతున్నాం. అది గెట్ రెడీ ఫోక్స్. సో సనాతన ధర్మం గురించి కనుక నువ్వు మాట్లాడితే మన రాడ్ ఖచ్చితంగా దింపడానికి రెడీగా ఉంటాం. మనం మింగితే మామూలుగా ఉండదు, అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి మింగించుకోవడం రెడీగా ఉంటే మొదలెట్టండి, నేను కూడా రెడీ. సో ఇది ఈసారికి ప్రశ్న గాడికి మన సమాధానం. సో మరిన్ని కంటెంట్స్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీరు నన్ను అలా ఆదరిస్తూనే ఉండండి. మీకు దాని గురించి ఏం చేయాలో మీకు బాగా తెలుసు, ఆ పనిలో మీరు ఉండండి, నా పనిలో నేను ఉంటాను. సూర్యాకండి సైనింగ్ ఆఫ్.